RC 390 చూసుకోండి,
KTMలో చాలామంది అడుగుతున్నారు స్కూటర్. RC 390 2020 model, 23,000 మాత్రమే.
ఉంది, చాలా నీట్గా కనిపిస్తుంది. సో బండి కూడా చాలా క్వాలిటీ. బయట బిగ్ బైక్స్ ఒకసారి చూపించండి, ఎందుకంటే ఎక్కువ మంది వీటి 150 అది ఇంకా తగ్గే అవకాశం ఉంది అని చెప్తున్నారు.
అండ్ స్కూటర్
సో చూసుకోండి. సో షైన్ ఉంది, షైన్
2012 మోడల్ ఉంది, షైన్ 25,000 మాత్రమే.
ఒక బ్రదరు కామెంట్ పెట్టినాడు, దయ్యంలా ఉంది బ్రదర్, భయం అవుతుంది అని చెప్పేసి పెట్టినాడు. ఓకే, మీకోసం ఏదైనా చేస్తాను నేను. వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాం Adarsh Motors. So Adarsh మోటార్స్లో మనకు ఏంటంటే ఈ బుల్లెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ RC 390 మెయిన్గా మనకి ఏంటంటే RC 390 చూపించండి అని చాలామంది అడుగుతున్నారు.
అలాగే
సో RC 390 ఉంది అండ్ NSలు ఉన్నాయి, స్కూటీలు ఉన్నాయి, చాలా తక్కువ బడ్జెట్లో షైన్ బండ్లు కూడా ఉన్నాయి. ఒకసారి మనం స్టాక్ అంతా ఒకసారి చూసేద్దాం. అండ్ వినోద్ భాయ్ ఉన్నాడు, వినోద్ భాయ్ మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాడు, ఫోన్ నెంబరు, అడ్రస్ ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పేస్తాడు. సో నా ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఓకేనా? Thank you guys. So Vinod Bhai నమస్తే. సో మా సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి అందరికీ ఒకసారి ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పి ప్రైస్ చెప్తే మాకు బాగుంటుంది.
డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దగ్గర ఏదైతే వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయో సో దాని గురించి క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay
టోటల్ ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ లాస్ట్కి వచ్చేసి మీకు లొకేషన్ అండ్ ఫోన్ నెంబర్ కూడా డీటెయిల్స్ ఇస్తాను. అండ్ కంపల్సరీ ఇన్స్టా కూడా చాలామంది ఫాలో అవుతున్నారు. సో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్ అందరికీ thank you so much. So అది లాస్ట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మాట్లాడుకున్నట్టయితే గేర్లెస్లో చూసుకోవచ్చు.
okay okay
active vehicles ఉన్నాయి మన దగ్గర నుంచి starting నుంచి.
ఇక్కడ చూసుకుంటే మనం చూసుకున్నట్టయితే హోండా యాక్టివా ఉంది, 125 cc అనమాట.
Honda Activa. Okay,
ఇది 2018 model, 125 cc ఇది.
18 model, 125 cc.
Yes, 125 cc, 22,000 తిరిగింది.
Okay
అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 55,000 అయితే చెప్తున్నారు.
okay,
అండ్ స్లైడ్గా నెగోషియబుల్ అయితే అవుతుంది.
55,000. ఓకే,
55 అవుతుంది. అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మీకు 52 వరకు వస్తుంది అనమాట.
52,000, 52,000 వరకు వస్తాయని చెప్తున్నారు. చూసుకోండి, 125 cc, again same colour, same model.
and అలానే Same model, same price అది కూడా.
Okay, same price. Okay, super.
and అలానే చూసుకుంటే ఇక్కడ మనకి latest model 6 2022 model, black colour combination ఉందన్నమాట.
Black కలర్లో ఉంది. Okay okay
ఇది వచ్చేసి మనకి జస్ట్ 22,000 మాత్రమే తిరిగింది.
ఓకే,
అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 71 చెప్తున్నారు. అండ్ ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 68 వరకు అయితే వస్తుంది అనమాట.
68 వరకు వస్తుందంట, చూసుకోండి.
వెరీ గుడ్ కండిషన్, చాలా అంటే నీట్ కండిషన్ ఉంది.
అండ్ మనకి ఇక్కడ సూపర్.
అండ్ అలానే చూసుకుంటే ఇక్కడ ఇంకో white colour combination same model ఉంది, 22 మోడల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి 19,000 మాత్రమే తిరిగింది.
ఓకే,
వెరీ గుడ్ కండిషన్. ఇది మనకి 69 ఉంది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి మనకి 67 వరకు వస్తుంది.
67 వరకు వస్తా అని చెప్తున్నారు, చూసుకోండి.
అండ్ అలానే చూసుకుంటే మనకి 5G condition vehicles కూడా ఉన్నాయి. 5 years of the vehicles conditions కూడా ఉన్నాయి.
okay
2019 మోడల్, 20,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 62 చెప్తున్నారు.
ఓకే,
సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 58 వరకు వచ్చేస్తుంది అనమాట వెహికల్.
58 వరకు వస్తాయంట, 4,000 డిస్కౌంట్, చూసుకోండి.
అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి యాక్టివాలో 4G కూడా ఉంది ఇక్కడ మనకి.
అండ్
ఇది వచ్చేసి దాదాపు 7 ఇయర్స్ వెహికల్ అనమాట.
ఓకే,
2017 మోడల్, 24,000 మాత్రమే తిరిగింది. Very good condition, self started. And ఇది 52 ఉంది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి మనకి 48 వరకు వచ్చేస్తుంది.
48,000 వరకు వస్తా అని చెప్తున్నారు, చూసుకోండి. కండిషన్ బాగున్నాయి.
అండ్ వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ అలా చూస్తే ఇక్కడ ఇంకో మోడల్ ఉంది మనకి, 17 మోడల్, సేమ్ మోడల్, 4G అనమాట.
ఓకే ఓకే
బ్లాక్ అండ్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫైనల్ 53 వరకు వస్తుంది అనమాట.
ఓకే, 53,000 చెప్తున్నారు, 50 వరకు వస్తాయంట, 3,000 డిస్కౌంట్, చూసుకోండి.
ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 50 వరకు వచ్చేస్తుంది. అండ్ అలా చూసుకుంటే అయితే మనకి ఓల్డ్ మోడల్ వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట. దాదాపు ఇది వచ్చేసి మనకి 2016 మోడల్ 3G vehicles అనమాట.
ఓకే ఓకే,
ఇక్కడ చూసుకుంటే అయితే 26,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్. ఇది కూడా మనకి 46,000 అవుతుంది అనమాట. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి అప్పుడు 41,500కి వచ్చేస్తుంది.
41కి వస్తాయంట, చూసుకోండి.
అండ్ ఇలానే చూసుకుంటే మనకి సుజుకిలో యాక్సెస్ 125 ఉంది, latest model, 2022 model.
అండ్
Front మనకి డిస్క్ కూడా ఉంటుంది, మ్యాక్వెల్ ట్యూబ్లెస్ టైర్స్.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి 82,500 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 79 వరకు వచ్చేస్తుంది.
79 వరకు వస్తాయని చెప్తున్నారు, చూసుకోండి. అండ్
అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో యాక్సెస్ 125 ఉంది, సేమ్ మోడల్. ఇది కూడా 22,000 తిరిగింది.
ఓకే
Digital meter with USB connect కూడా ఉంటుంది. Front disc and mag wheels, tubeless tyres, 82,500 ఉంది.
okay,
సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 79,000 వరకు వచ్చేస్తుంది.
79 వరకు అంటే మీరు ప్రతి వెహికల్ మీద ఒక 3-4 థౌసండ్ అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది. సో డియో ఉంది, డియో.
హోండాలో మనం చూసుకున్నట్టయితే ఇంకో మోడల్ ఉంది డిజైన్. ఇది వచ్చేసి మనకి డియో, హోండా డియో 2018 మోడల్.
ఓకే,
ఇది 25,000 తిరిగింది, 55,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 52 వరకు వచ్చేస్తుంది వెహికల్.
52 వరకు వస్తా అని చెప్తున్నారు, చూసుకోండి.
Very good condition. అండ్ ఎవరికైనా లేడీస్కి వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే లైట్ వెయిట్లో మనకి వచ్చేసి హీరో ప్లెజర్ ప్లస్ ఉంది.
అండ్ Pleasure plus, okay,
2020 model, 15,200 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. చాలా అంటే నీట్ కండిషన్ ఉంది. 58,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 55లో వచ్చేస్తుంది వెహికల్ అయితే.
55లో వస్తాయని చెప్తున్నారు.
చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది.
అండ్ మనం లోపల ఒకసారి మనకు బిగ్ బైక్స్ ఒకసారి చూపించండి, ఎందుకంటే ఎక్కువ మంది వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
అండ్ స్పోర్ట్ టైప్ నుంచి చూపిస్తాను మీకు. స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనకి సుజుకీలో ఉంది Gixxer 2022 model, latest అనమాట.
Suzuki Gixxer. Okay, 150 CCయా 250?
జస్ట్ 10,000 మాత్రమే తిరిగింది, 150 cc.
Okay okay,
And ఇది మనకి డిస్క్ కూడా ఉంటుంది, ఫ్రంట్ ఏబిఎస్ ఛానల్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,30,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 1,26,000 వరకు వస్తుంది.
1,26,000 వరకు వస్తాయంట. చూసుకోండి జిక్సరు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, నీట్గా ఉంది బైక్ కనిపించింది.
అండ్ అలానే చూసుకుంటే మనకి బజాజ్లో మనకి ఇక్కడ NS200 ఉంది.
NS.
చాలా మంది అడుగుతా ఉన్నారు.
Okay super.
సో వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా చూపిస్తున్నాం వీడియోలో, కంపల్సరీ అయితే చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది వెహికల్.
Okay okay
ఇది వచ్చేసి 22 మోడల్ ఉంది, 21,000 మాత్రమే తిరిగింది.
okay,
Very good condition, single and single owner, 1,25,000 అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 1,19,000 వరకు అయితే వస్తుంది అనమాట.
1,19,000 వరకు అయితే వచ్చేస్తుంది అని చెప్తున్నారు. సో చూసుకోండి, NS 200 22 model.
Yes, 22 model, dual disc and dual ABS channel ఉంటుంది దీనికి.
Okay okay super. And మనం 390 RC 390 చూసుకోండి.
and అలానే చూసుకుంటే అయితే మనకి చాలా మంది మనకి KTMలో చాలా మంది అడుగుతున్నారు స్కూటర్ మనకి, వాళ్ళ కోసం అయితే వీడియోలో RC 390 2020 model, 23,000 మాత్రమే నడిచింది.
ఓకే,
Single and single owner, dual disc, dual ABS channel, very good condition. And దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు 1,90,000 అవుతుందన్నమాట. సో ప్రైస్ అప్ టు discount వచ్చేసి మీకు 1,85,000 వరకు అయితే వస్తుంది ఫైనల్.
1,85,000 వరకు ఫైనల్ వస్తుంది. సో RC 390 1,85,000 వరకు వచ్చేస్తా అని చెప్తున్నారు. అండ్ వీటి మీద ఫైనాన్స్ అవుతుందా?
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇంట్రూడర్.
అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ సుజుకిలో ఇంట్రూడర్ ఉంది, 2020 model, 19,000 మాత్రమే తిరిగింది.
Okay
అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 95,000 అయితే చెప్తున్నారు.
okay
సో అప్రాక్సిమేట్గా లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది అనమాట, లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది.
okay
అండ్ మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది చాలా మంది అడుగుతూ ఉన్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే మన దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్స్ చాలా ఉన్నాయన్నమాట, డిజైనింగ్ మోడల్స్.
okay
so ప్రతి ఒక్క డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ లో మోడల్ నుంచి వస్తాను.
ఓకే, చూసుకోండి.
ఇక్కడ చూసుకోండి, మనకి ఇక్కడ వచ్చేసి Royal Enfield gun metal grey ఉందన్నమాట. వెరీ గుడ్ కండిషన్ అండ్ మార్కెట్లో ఫేమస్ ఈ వెహికల్. ఇది వచ్చేసి మనకి 2017 మోడల్, 2017 మోడల్.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి 29,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1,55,000 ఉందన్నమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది.
ఓకే,
అప్ టు మీకు వచ్చేసి 150 వరకు వస్తుంది. మ్యాగ్ వీల్స్, ట్యూబ్లెస్ టైర్స్ అన్నమాట, డిస్కౌంట్ ఉంది.
150 వరకు అంటే 5,000 వరకు అయితే డిస్కౌంట్ వస్తుందని చెప్తున్నారు.
అండ్ అంతకంటే కూడా మీకు తగ్గియచ్చు.
చూసుకోండి.
మంచి మీరు ఒకసారి షోరూమ్కి వస్తే టెస్ట్ డ్రైవ్కి ప్రొవైడ్ చేస్తాను. టెస్ట్ డ్రైవ్ చేసి మీరు ఓకే అనుకుంటే ఫైనలైజ్ మనం మాట్లాడుకోవచ్చు.
సూపర్. Okay,
and అలానే చూసుకుంటే అయితే మనకి సిగ్నల్స్ ఎడిషన్ ఉంది, 2019 మోడల్, classic 350.
19 model. Okay,
ఇది జస్ట్ 15,700 మాత్రమే తిరిగింది. సింగిల్ అండ్ సింగిల్ ఓనర్ అనమాట. Scratches, very good condition. And ఇది వచ్చేసి మనకి 1,90,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ అంటే మీరు వన్స్ విజిట్ అవ్వాల్సి వస్తుంది, 1,90.
1,19,000 అంట, 1,19,000. సో లక్ష, 1,20,000, 1,90,000. సో ఓకే, 1,90,000 అంట. చూసుకోండి, బండి కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. సో బైక్ మాత్రం చాలా ప్రీమియంగా అయితే బైక్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరు ఒకసారి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకోండి. సో ఇక్కడ
అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి maroon colour combination 19 model ఉంది, జస్ట్ 20,000 మాత్రమే తిరిగింది.
okay
ఇది కూడా single and single owner and customer lighting modified ఉంటుంది అనమాట. దీనికి వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉందన్నమాట.
ఓకే,
అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1,55,000 అని చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే మీరు వన్స్ విజిట్ అయితే ఫైనల్ డిస్కౌంట్ అనేది ఫైనలైజ్ చేస్తారు.
1,55,000 చూసుకోండి. అండ్ ఇక్కడ సేమ్ గన్ మెటల్.
అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మెటల్ గ్రేడ్లో లేటెస్ట్ మోడల్ ఉందన్నమాట, 2021 model.
Okay, 21 model.
ఇది వచ్చేసి మనకి 22,000 మాత్రమే తిరిగింది. Dual disc and ABS channel కూడా ఉంటుంది దీనికి.
Okay,
and ఇది వచ్చేసి మనకి 1,90,000 అవుతుంది.
1990.
90 90.
ఓకే, 1,90,000. చూసుకోండి, recent model, 21 model. So
and అలానే చూసుకున్నట్టయితే రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో మనకి స్టీల్త్ బ్లాక్ ఉంది. ఇది కూడా మార్కెట్లో చాలా ఫేమస్ అనమాట.
modified bike, so చూసుకోవచ్చు మీరు.
వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా, విత్ మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ఉంటుంది. Dual disc and dual ABS channel, tubeless tyres, mag wheels అనమాట. Very good condition.
okay,
And దీని కిలోమీటర్స్ వచ్చేసి మనకి 22,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మన ఆదర్శ్ మోటార్స్ 1,85,000 అవుతుంది అనమాట. అండ్ విత్ డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట.
1,85,000. ఓకే, 1,80,000, 85,000. సో చూసుకోండి, డిస్కౌంట్ ఎంతవరకు వస్తుంది?
85,000. డిస్కౌంట్ వచ్చేసి అప్పుడు మనకి 1,80,000 వరకు వచ్చేస్తుంది, అంటే 5,000 డిస్కౌంట్ వస్తుంది.
1,80,000 వరకు వచ్చేస్తుంది. ఓకే
అండ్ అలా చూసుకుంటే క్లాసిక్ 350 మనకి ఇది వచ్చేసి స్టీల్త్ బ్లాక్, ఇది కూడా 2023 మోడల్. ఇది జస్ట్ 3,400 మాత్రమే తిరిగింది.
ఓకే
Genuine reading, single and single owner అనమాట. Very good condition, dual disc, dual ABS channel, digital meter. 2,45,000 చెప్తున్నారు.
ఓకే.
సో ఫైనల్ డిస్కౌంట్ అంటే మీకు 2,40,000 వరకు వస్తుంది. సో అంతకంటే తక్కువ అంటే మీరు వన్స్ టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత ఓకే అనుకుంటే ఫైనల్ చేస్తారనమాట. అండ్ ప్రతి ఒక్క వెహికల్ మీద మీకు ఫైనాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
సో బైక్ అయితే సూపర్ ఉంది. యా,
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకోవచ్చు మీరు.
ఓకే. సో బైక్ అయితే సూపర్ ఉంది, చాలా నీట్గా కనిపిస్తుంది. సో బండి కూడా చాలా క్వాలిటీ బయటికి కనిపిస్తుంది, చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంది.
అండ్ అలానే చూసుకున్నట్టయితే ఇంకా స్కూటర్లో మనం మాట్లాడుకోవచ్చు.
Yeah,
యమహాలో FZS ఉంది, వర్షన్ 2, 2018 మోడల్ ఇది.
okay, 18 మోడల్. ఓకే,
ఎస్, ఇది వచ్చేసి మనకి 68,000 అయితే చెప్తున్నారు. సో ఫైనల్ ఫైనల్ అయితే మీకు 64,000 వరకు అయితే వచ్చేస్తుంది.
68,000. ఓకే,
అయితే కండిషన్ అయితే వెరీ గుడ్.
64 వరకు ఫైనల్ వస్తా అంటున్నారు. అండ్ పల్సర్.
అండ్ అలానే చూసుకుంటే బడ్జెట్లో మనకి
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
పల్సర్ 150 cc ఉంది, లేటెస్ట్ model అనమాట.
Okay okay
2023 model, just 3,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్, మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ మనకి ఏబిఎస్ అండ్ డిస్క్ ఛానల్ కూడా ఉంటుంది అనమాట దీనికి. And with Mag wheels, tubeless tyres అనమాట రెండు.
okay.
దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 అవుతుంది, 13,000 అవుతుంది, 1,13,000 అవుతుంది.
So 1,13,000 చెప్తున్నారు. So yeah
showroom price మనం చూసుకున్నట్టయితే 1,52,000 వరకు అవుతుంది. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది.
52,000. సో 23 మోడలు 1,13,000 ఉంది, చూసుకోండి. సో మనకి ఇంత దీని మీద డిస్కౌంట్ ఎంత వచ్చినట్లు?
అండ్ దాని మీద నెగోషియబుల్ కూడా ఉంటుంది. దీని మీద మీరు చూసుకోవచ్చు, ప్రతి ఒక్క వెహికల్ మీద అయితే మనము చూసుకున్నట్టయితే మీకు అప్ టు 2,000 to 3,000 వరకు చేస్తారు.
40.
సో దీని మీద మీకు అప్రాక్సిమేట్లీ మీకు 5,000 వరకు నెగోషియబుల్ చేస్తారు.
ఇప్పుడు మనం షోరూమ్ పీస్కి దీనికి మనం కంపేర్ చేసుకున్నట్లయితే ప్రైస్ ఒక 40,000 వేరియేషన్ ఉంటుందా?
ఈజీగా ఉంటుంది.
ఈజీ.
48 వేరే అంటే ఇంకా ఎబో కూడా ఉంటుంది మనకి, ఎందుకంటే కస్టమర్ డిమాండింగ్ ప్రైసెస్ ఉంటాయి మనకి.
ఓకే, చూసుకోండి, క్వాలిటీ అయితే చాలా బాగా కనిపిస్తుంది, క్వాలిటీ మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. So
and sport టైప్లో చూసుకుంటే మైలేజ్ పరంగా స్పోర్ట్ టైప్లో చూసుకుంటే బడ్జెట్లో మనకి NS 125 cc ఉంటుంది.
NS, okay, 125. Okay
Latest model 2022 model, just వచ్చేసి మనకి 27,000 మాత్రమే తిరిగింది.
ఓకే,
గుడ్ కండిషన్ అనమాట. Single and single owner. And దీని కాస్ట్ కూడా చూసుకోవచ్చు, మనకి ఇక్కడ 85,000 అవుతుంది అనమాట. సో అప్పుడు మీకు 81 వరకు అయితే వచ్చేస్తుంది 22 model.
85,000, 85,000. Okay okay, super.
And మనం స్పోర్ట్ టైప్ అండ్ పెద్ద వెహికల్స్ 350 CCs ఏవైతున్నాయో మాట్లాడేసుకున్నాము. సో ఈ వీడియోలో మీకు ఇంకా మైలేజ్ గురించి చెప్తాను.
Okay
సో మైలేజ్లో చూసుకున్నట్టయితే మనకి హీరో గ్లామర్ ఉందన్నమాట.
okay
18 model, 24,000 తిరిగింది, 54,000 ఉంది.
okay 18 model
సో ఫైనల్ మీకు 50 వరకు వచ్చేస్తుంది అనమాట.
50 వరకు వస్తుందని చెప్తున్నారు, చూసుకోండి.
వెరీ గుడ్ కండిషన్, మ్యాక్వెల్స్ కూడా ఉన్నాయి.
Okay
అండ్ ఇలా చూసుకుంటే హీరో ప్యాషన్ ప్రో ఉందన్నమాట. 2018 మోడల్, 52,000 అయితే చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి 49,000లో వచ్చేస్తుంది, 18 model.
okay 49,000.
Right.
Okay
and అలా చూసుకుంటే ఇక్కడ ఇంకో ప్యాషన్ ప్రో ఉంది, 2018 మోడల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి 57 చెప్తున్నారు.
okay
సో ఫైనల్ ఫైనల్ మీకు 57 వరకు, 55 వరకు అయితే వచ్చేస్తుంది.
okay super.
And అలా చూసుకుంటే మనకి TVS star city plus ఉంది, 2021 model, mileage vehicle, 110 cc vehicle, mileage 70 వరకు అయితే వస్తుంది అనమాట.
Star City plus 21 model.
మైలేజ్ వచ్చేసి చాలామంది అంటారు 80 వరకు వస్తుందని చెప్పి, అంత కాదు, కంపెనీ తరపు నుంచి 80 వరకు వస్తుంది.
Okay
నడిపించిన కస్టమర్ వ్యూస్ వచ్చేసి మనకి 70 వరకు అయితే కంపల్సరీ మైలేజ్ వస్తుంది.
okay
and 65,000 అయితే ప్రైస్, అండ్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 62 వరకు వస్తుంది.
62 వరకు వస్తాయని చెప్తున్నారు, చూసుకోండి. సో 70 కిలోమీటర్ల మైలేజ్ వచ్చి బండి 62,000 వరకు వస్తాయని చెప్తున్నారు. అండ్ మనకు R15 ఉంది. R15 ఇప్పటిదాకా అయితే బ్రదర్ చూపించలేదు. సో మనం R15 and HF deluxe చాలామంది అడుగుతున్నారు కదా, HF deluxe కూడా ఇక్కడ స్టాక్లో ఉన్నాయి, అది కూడా క్వాలిటీలో. సో
2021 మోడల్ ఇది, HF deluxe.
Okay
ఇది జస్ట్ 19,000 మాత్రమే దీన్ని. ఇది కూడా single and single owner. And దీని కాస్ట్ కూడా చూసుకోవచ్చు మనము, 62,000 అయితే పెట్టారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 59 to 58 వరకు అయితే వచ్చేస్తుంది.
58 వరకు వస్తాయని చెప్తున్నారు HF deluxe, చూసుకోండి.
21 మోడల్.
21 model. Okay
and అలానే ఇక్కడ ఇంకో HF deluxe ఉంది, 21 మోడల్, 18,000 తిరిగింది, 72,000 ఉందన్నమాట.
okay
customer demand price ఇది. వచ్చేసి ఫైనల్ మనకు వచ్చేసి మనకి 69,000 వరకు అయితే వస్తుంది.
69,000 వరకు వస్తాయని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి బ్లూ అండ్ బ్లాక్, ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్. సో చూసుకోవచ్చు.
అండ్ అలానే చూసుకుంటే ప్యూర్ బ్లాక్లో మైలేజ్ వెహికల్లో మనకి హీరో స్ప్లెండర్ ఉందన్నమాట. 2021 model, Splendor plus, 2021 model, 23,000 మాత్రమే తిరిగింది, 62,000 అయితే పెట్టారు.
I smart ఇది only Splendor
మ్యాక్విల్స్ ఉంటుంది.
62. ఓకే
అండ్ ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 59,000 వరకు వచ్చేస్తుంది.
59 వరకు వస్తాయని చెప్తున్నారు, చూసుకోండి.
అండ్ దీని మీద మీకు ఫైనాన్స్ కూడా అవుతుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది ఈ వెహికల్స్ కూడా మైలేజ్.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఓకే సో ఇక్కడ మనకు 220F.
అండ్ అలా చూసుకుంటే స్పోర్ట్ టైప్లో మనకి బజాజ్లో పల్సర్ 220F ఉంది. చాలామంది అడుగుతూ ఉంటారు, మన ఖమ్మం కానీ నిజామాబాద్, వరంగల్ వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే
సో వాళ్ళ కోసం వీడియోలో చూపిస్తున్నాను.
ఓకే
18 మోడల్, 19,000 తిరిగింది, 83,000 అవుతుంది అనమాట. డ్యూయల్ డిస్కౌంట్ ఉంది, మ్యాక్విల్స్ అనమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి 83 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 80 వరకు వస్తుంది.
80 వరకు వస్తా అని చెప్తున్నారు 220F. So తక్కువ బడ్జెట్లో చూడండి అని చెప్తుంటారు, 80 వరకు వస్తాయంట 220F, చూసుకోండి. సో
అండ్ ఇప్పుడు మాట్లాడుకున్నట్టయితే మనకి Yamaha R15 version 3 ఇది 2021 model, scratchless vehicle, మంచి నీట్ కండిషన్ ఉంది.
okay okay okay
Single and single owner, genuine reading, ఎలాంటి చేంజెస్ కానీ ట్రాపింగ్ అయితే చేసింది లేదు. మీరు చూసుకోవచ్చు, మొత్తం A to Z మీరు చూసుకోవచ్చు వెహికల్ వీడియోలో.
okay okay
total neat కండిషన్లో ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 160 అయితే పెట్టారు. సో ఫైనల్ ఫైనల్ అంటే మీకు 155 వరకు వస్తుంది. అండ్ దాని మీద ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేస్తారు. మేబీ నాకు తెలిసి ఇంకా దాంట్లో మీకు ఇంకా స్లైట్గా నెగోషియబుల్ కూడా అవ్వచ్చు నేను చెప్పిన దాంట్లో.
సో 150 అది ఇంకా తగ్గే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో చూసుకోండి. సో 2021 మోడలు R15 V3. So చూసుకోండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ సో షోరూమ్ తరఫు నుంచి అయితే టాంపరింగ్ అట్లాంటివి ఏం లేవు, స్క్రాచ్ లెస్ బండి అని చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు <clears throat> passion ఉంది, ప్యాషన్ ప్రో.
passion Passion Pro ఉంది, Latest model ఇది, 2021 model ఇది.
i3. Okay
జస్ట్ 13,500 మాత్రమే తిరిగింది, single and single owner. And ఇది వచ్చేసి మనకి 75,000 అయితే చెప్తున్నారు.
okay
సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 71 వరకు అయితే వచ్చేస్తుంది.
75,000, 71 వరకు వస్తా అని చెప్తున్నారు ఫైనల్. అండ్ ఇక్కడ షైన్ ఉంది, షైన్.
2012 మోడల్ ఉంది షైన్, 25,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 38,000 ఉంది.
ఓకే, 38,000.
లో బడ్జెట్ ఎవరికైనా కావాలంటే 38,000.
సో లో బడ్జెట్లో షైన్ చూస్తున్నట్లయితే ఎవరైనా 38,000 వరకు వస్తా అని చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఈ విధంగా ఉంది. అండ్ మనం ఇంకొన్ని వెహికల్స్ అయితే బయట అటువైపు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ ఇక్కడ మాత్రం ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. సో బ్రదర్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అన్నీ కూడా. సో ఇక్కడ షైన్ ఉన్నాయి, 1 2 3 4 4 వెహికల్స్ షైన్ ఉన్నాయి. సో చూసుకున్నట్లయితే
ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి షైన్ ఉంది, 2014 మోడల్. ఇది కూడా సేమ్ 28,000 తిరిగింది.
14
అండ్ ఇది వచ్చేసి మనకి 38,000 ఉందన్నమాట. సో ఫైనల్ డిస్కౌంట్ 35 వరకు వచ్చేస్తుంది.
సేమ్ 35,000 వరకు వస్తాయని చెప్తున్నారు, చూసుకోండి.
వెరీ గుడ్ కండిషన్ ఉంది
35,000, 35,000కి షైన్. సో అది కూడా ఆదర్శ్ మోటార్స్లో చూసుకోండి.
కండిషన్. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు
సో ఆదర్శ్ మోటార్స్లో అంత చీప్ బండ్లు అయితే ఏముండవు, చాలా క్వాలిటీగానే ఉంటాయి. సో అది కూడా మీకు 38,000లో. అండ్ ఇక్కడ చూస్తే షైన్ ఇంకోటి ఉంది బ్లూ కలర్లో. Yeah, okay
2018 model ఇది, జస్ట్ 33,000 తిరిగింది. Genuine reading, single and single owner, no changing, no trapping అనమాట.
okay,
దీని కాస్ట్ వచ్చేసి మనకి 62,000 అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 59 వరకు వచ్చేస్తుంది.
59 వరకు వస్తా అని చెప్తున్నారు షైన్, చూసుకోండి, బ్లూ కలర్లో ఉంది. సో అండ్ ఇక్కడ చూస్తే
అండ్ అలానే చూస్తే ఇక్కడ మనకి లేటెస్ట్ మోడల్లో మనకి హోండా షైన్ ఉందన్నమాట, CB Honda Shine 2021 model.
latest model. Okay okay
And ఇది వచ్చేసి జస్ట్ 14,000 మాత్రమే రన్ అయింది, వెరీ గుడ్ కండిషన్. ఇది వచ్చేసి రెండు మ్యాక్సిల్స్ ఉంటాయి అనమాట, tubeless tyres.
okay,
And దీని కాస్ట్ వచ్చేసి మనకి 71,000 అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 68 వరకు అయితే వచ్చేస్తుంది.
68 వరకు వస్తా అని చెప్తున్నారు షైన్, చూసుకోండి, లేటెస్ట్ మోడల్. సో గైస్ ఇంకా ఇక్కడ యూనికార్న్ ఇవి కూడా ఉన్నాయి. సో బయట కూడా చాలా స్కూటీస్ చాలా వరకు అయితే ఉన్నాయి. మీరు కావాలంటే షోరూమ్కి రండి. వన్ షోరూమ్కి వచ్చిన తర్వాత మీకైతే బ్రదరు మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు షోరూమ్కి వస్తే. అండ్ మీరు టెస్ట్ రైడ్ కూడా చేసుకోవచ్చు. టెస్ట్ రైడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ బైక్ కావాలో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీకు ఫైనాన్స్ కూడా డౌన్ పేమెంట్ మినిమం ఎంతవరకు?
డౌన్ పేమెంట్ వచ్చేసి మనకి సిబిల్ మీద బేసే ఉంటుంది. So CIBIL score 700 above ఉండాలి, వాళ్ళు లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఉండాలి.
So depends on CIBIL score. Okay
సిబిల్ స్కోర్ 700 ఎబో ఉందంటే 30 to 40% మాత్రమే.
okay okay,
లేదనుకున్న వాళ్ళైతే 50% వరకు డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా లోన్ తీసుకుంటున్నారు, ఇంతవరకు లోనే తీసుకోలే వాళ్ళు అంటే ఒక 20,000 కట్టే దగ్గర ఒక 25,000 to 30,000 వరకు డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది అనమాట, ఫస్ట్ టైం లోన్ కాబట్టి.
so ఒకసారి ఓకే ఓకే
సో మనకి ఐడిఎఫ్సి బ్యాంక్ తరపు నుంచి ఉంటుంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి పర్ యానం 13.5% ఉంటుంది.
ఓకే.
అండ్ ప్రైవేట్ వచ్చేసి మనకి 2 రూపీస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ ప్రైవేట్ వాళ్ళు కూడా చేస్తారు ఇక్కడ మనకి, వాళ్ళకి ఓనర్ షూరిటీ అయితే కంపల్సరీ కావాలి. అండ్ మనకి చెప్పుకున్నట్టయితే లాస్ట్లో మీకు చెప్తాను. సో లొకేషన్ వచ్చేసి Erragadda ESI hospital beside metro pillar number వచ్చేసి 988 అనమాట. అండ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి 7013251166. అండ్ ఇన్స్టాలో కూడా చాలామంది ఫాలో అవుతున్నారు. సో వాళ్ళ కోసం ఇన్స్టా ఐడి కూడా చెప్తాను, ఆదర్శ్ మోటార్స్ _HYD అని ఉంటుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం go and check to Instagram అంటారు. Thank you so much for supporting us. Thank you so much. Jai Hind.
So guys ఈ విధంగా అయితే ఉండి. సో వీడియో ఇంతవరకు చూసినాను, thank you. So ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బండ్లు చాలా నీట్గా ఇక్కడికైతే KTMలో మాత్రం మీకు అడ్వెంచర్ బైక్స్ వస్తూ ఉంటాయి. RC 390 మాత్రం ఖచ్చితంగా స్టాక్లో వస్తూ ఉంటాయి. చూసుకోండి బండి కండిషన్ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు. టైర్ కానీ బండి క్వాలిటీ కానీ చూసుకోండి. సో చాలా తక్కువ ధరలు అయితే మీకు KTM bikes అయితే అవైలబుల్గా ఉంటాయి సో ఆదర్శ్ మోటార్స్లో. సో ఇది గైస్ ఇవాళ video. So ride safe, see soon, bye. ఒక బ్రదరు కామెంట్ పెట్టినాడు, దెయ్యంలా ఉంది బ్రదర్, భయం అవుతుంది అని చెప్పేసి పెట్టినాడు. తర్వాత ఇంకో బ్రదర్ అన్నాడు, కటింగ్ చేయించుకోండి, షేవింగ్ చేయించుకోండి, నీట్గా ఉండండి, బాగా హ్యాండ్సమ్గా ఉంటారు, చాలా బాగుంటారు అన్నాడు. సో బ్రదర్ ఓకే, ఇప్పటిదాకా చాలామంది అన్నారు, ఇంక్లూడింగ్ my వైఫ్తో సహా చాలామంది అన్నారు, ఎప్పుడు పట్టించుకోలేదు, అసలు కేర్ చేయలేదు. సో ఎందుకు పెంచుకుంటున్నా అన్నది నేను తర్వాత చెప్తాను. సో మీరు అడిగారు కాబట్టి చేయించుకోండి, మీరు అడిగారు కాబట్టి చాలామంది చెప్తున్నారు. సో అన్న చేయించుకోండి చేయించుకోండి అని. ఓకే, మీకోసం ఏదైనా చేస్తారండి, ఓకేనా? మీరు అడిగారు కాబట్టి ఇప్పుడైతే.